నీళ్ళు ఎక్కడి వరకు వచ్చాయండి? మునిగిందట ఇక్కడ దాకా వచ్చిందా?
ఇక్కడ వరకు వచ్చింది.
అంటే చుట్టూ ఇక వాటరే. వర్షానికేనా ఇదంతా?
Yes ma'am.
Meera madam care taker?
లేదు మేడం, టీచర్ Sir, principal.
అదే మీరా? sir సపరేట్గా మనకేమి వార్డెన్స్ వాళ్ళు ఎవరు లేరు కదా, మళ్ళీ మీరే ఎవరో ఒకరు ఉండి చూసుకోవాల్సి వస్తుందా?
లేరు లేరు. అవునవును అవును
నేను అదే అడుగుదాం అనుకున్నా, మనకు సపరేట్ వార్డెన్ వ్యవస్థ ఉండాలి కదా, చాలా ఘోరంగా ఉంది అది.
అవును మేడం, అందరు కోరుకునేది అది, అందరు కోరుకునేది అది.
చాలా సీరియస్గా చేద్దామండి మనము, ఇంపార్టెంట్ అనిపిస్తుంది అది నాకు.
అవును కంపల్సరీ.
లేకపోతే పిల్లలకి ఇబ్బంది అవుతుంది, మీకు ఇబ్బంది.
ఎందుకంటే ఇక అక్కడ టీచర్స్ కూడా వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్
టీచర్ ఇట్రండి.
చేయలేరు, డిస్టర్బెన్స్ అవుతుంది
అవును, చదువు ఎప్పుడు వదిలేసి మిగతా పనులు చేయాల్సి వస్తుంది
మాకు అదే ప్రాబ్లం అవుతుంది మేడం ఇక్కడ.
కదా. నైట్స్ ఉండడం అంటే ఇబ్బంది కదా మీకు కూడా బాగా.
కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం మా పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది మేడం.
అసలు ఒక్క కాంపౌండ్
ఎక్కడ లేదు మేడం,
కాంపౌండ్ వాళ్ళు లేదు మేడం, అసలు
లేదా?
ఓన్లీ బిల్డింగ్
మెయిన్ బౌండరీ ప్రాబ్లం చాలా.
అవునా?
వరద వస్తుంది
అవును, అదే మొన్న ఇదంతా మునిగిందా?
వరద ఇదంతా ఇంతవరకు వచ్చినాయి మేడం.
మొత్తం నీళ్ళలో వచ్చేసింది.
ఆహా, అవునవును,
పత్తి చేను అంతా
అక్కడ ఆ సైడ్ మొత్తం నీళ్ళే ఉన్నాయి మేడం.
చేనంతా నీళ్ళు.
ఇప్పుడు కూడా వస్తున్నాయి మేడం, వస్తున్నాయి మేడం.
ఇప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయా?
ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అయింది మనకి, ఇదే ఇబ్బంది. సారీ కూడా
అంటే చూడ్డానికి మంచిగా విశాలంగా అనిపిస్తుంది కానీ చూసొద్దాం ఒకసారి. వీళ్ళకి ఇప్పుడు మార్నింగ్ ఎప్పుడు లేపుతారు?
5 5 5:30 లోపల,
5కి. ఎట్లా ఉంటుంది sir schedule?
5 to night 9.
Okay
5కి లేస్తే 6:30 కల్లా రెడీ అయిపోతాం.
okay okay
రాగి జావ పోస్తాం.
okay. 6:30కి రాగి జావ పోస్తారు, తర్వాత
7:30కి మనకు 7:15కి టిఫిన్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
7:15 నుంచి 8 కల్లా టిఫిన్ అయిపోయింది. 8 ప్రేయర్ అయిపోయింది. 8 1 o'clock.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నమస్తే అండి, నేను ఇక్కడ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ మేడం.
ఓకే, బాగున్నారా?
ఇక్కడ ఉప సర్పంచ్ అండి నేను. దగ్గరలో ఉంటాను మేడం.
ఇదంతా ప్లేయింగ్ ప్రాంగణం ఇదంతా ఆడుకోవడానికి. అందరు జరగండి, అందరు జరగండి. వీళ్ళంతా ఏ క్లాస్ వీళ్ళందరూ?
5th to intermediate.
5th to intermediate. జై తెలంగాణ, జై తెలంగాణ. వెళ్ళి చూద్దామా పైన ఫ్లోర్ ఒకటేదన్నా క్లాస్ రూమ్స్ ఎట్లా ఉన్నాయి ఒకటి చూద్దాం.
చూద్దాం చూద్దాం.
జై తెలంగాణ. పైకి వెళ్దాం, ఒక ఫ్లోర్ చూసేద్దాం.
కందుకూరు నుంచి మా ఊరు నుంచి వచ్చి.
తర్వాత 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 ఒక సార్ రాని జరుగు,
కృష్ణాలో పంపించింది. నా పేరు
కలుస్తా అన్న. ఇది స్కూల్ అయినాక కలుస్తా, కిందికి వచ్చినాక కలుస్తా. పైన క్లాస్ రూమ్ చూద్దాం ఒకసారి.
Actually, this is dormitory building completely.
Okay, this is completely dormitory.
Dormitory building and school building has yet to be built up.
Okay, అసలు నో క్లాస్ రూమ్స్ ఇక్కడ?
అయితే ఈ డార్మెటరీ రూమే మనం క్లాస్ రూమ్గా కూడా వాడుకుంటాం.
లైబ్రరీ.
అదే రూమ్లో పడుకుంటారు పిల్లలు అట్లా అనమాట.
ఓహో, ఓకే
ఇంకా బిల్డింగ్ ఇంకా పెండింగ్లో ఉంది కదా మేడం.
ఓకే, ఒకటి చూద్దాం.
ల్యాండ్ లేక ఓకే, నో ప్రాబ్లం మేడం.
ఏంది మీకు అభ్యంతరం లేకపోతే? ఎందుకంటే మనము ఫెసిలిటీస్ ఇంకా క్రియేట్ చేయాలని అంతే, ఏం లేదు.
దాన్ని మొత్తం తెలుస్తుంది మేడం. Yes madam.
సార్ రాని, నువ్వు పక్క
మీరు సెక్షన్ ఉంటుంది మేడం.
చూద్దామా.
First second
cleaning అంతా ఎట్లా సార్? క్లీనింగ్ అంతా ఎట్లా? Sanitation and cleaning
sanitation and tender, శానిటరీ టెండర్ ఉంటాడు.
ఎవరు ఉందా? ఓకే,
అతలే వాళ్ళే ఒక ఇద్దరిని ఏర్పాటు చేసి పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళే క్లీన్ చేస్తారు.
ఇద్దరేనా మొత్తం?
ఇద్దరినే పెట్టుకుంటారు. ఈ మొత్తం స్కూల్ బిల్డింగ్ అది వస్తే ఒక ఆరుగురు ఉంటారు. స్కూల్ బిల్డింగ్ రాలేదు సరిపోదు కానీ మరి
అదే మరి ఇద్దరు సరిపోరు కదా. ఈ నీళ్ళు వచ్చినాయంటారా మొన్న?
ఈవినింగ్ మొత్తం ఇదంతా పారింది. మనిషి నిలబడ్డ కాంచి ఇట్లా పారుడే, నీళ్ళు మొత్తం పారుడే.
మొత్తం నీళ్ళు వచ్చేసి
అక్కడి నుంచి బాగా వచ్చేస్తాయి అన్నట్టు వానికి.
పిల్లల్ని ఏం చేసే? అచ్చా, వాగుందా అక్కడ?
ఇది కూడా కుంటనే.
ప్రహరీ కూడా శాంక్షన్ అయిందా?
శాంక్షన్ అయింది. అది కడితే ప్రాబ్లం కొంచెం ప్రాబ్లం అవుతుంది.
కానీ అయినా ఉండుడే కిందకు ఉన్నట్టుంది కదా, లో ఏరియా.
ఇది లో ఏరియా. యాక్చువల్లీ ఇది ఒక కుంట లాంటిది. దాని మీద కొద్దిగా చేసి పోసి కట్టేసారు.
ఓకే, ఒక్కసారి మన డార్మెటరీ చూస్తే
చూద్దాం. అని ఒక నిమిషం.
మీరు పోండి మళ్ళా నా లోపల. లోకల్ వాళ్ళు వచ్చిర్రు అందరు.
లోపల
అశోక్ లోపల.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఒకసారి కూర్చోండి, మనం కూడా కూర్చుందామా? కూర్చుంటేనే ఈజీ ఉంటుంది. ఏం కదండి, కూర్చుందాం. జర జర అన్న, అటు జరగండి. నువ్వు అటు పోమ్మా, సార్ని రాని. బాగున్నారా అందరూ? ఏ క్లాస్? 6th క్లాసా? ఇక్కడే పడుకుంటారా? ఇక్కడే పడుకుంటారు? క్లాస్ ఇక్కడేనా? అన్న ఒక్క నిమిషం, వేరే వాళ్ళు మాట్లాడకండి, ఆగండి. ఓకే, బాగున్నారా అందరూ? లంచ్ మంచిగా పెడుతురా? ఒక్కరు చెప్పండి ఎవరన్నా, ఇవాళ ఏం కూర తిన్నారు? పిల్లి కూరనా? మీల్ మేకరా? బాగుందా టేస్ట్? ఓకేనా? ఓన్లీ మీల్ మేకరా, పప్పు కూడా పెట్టిరా?
Dal, curry, boiled egg, curd.
Okay, stand వద్దులే కానీ ఒక్కరు చెప్పండి, వన్ పర్సన్ చెప్పు.
Dal, meal maker, egg, boiled egg, ghee, curd.
అన్నీ ఈరోజే పెట్టిరా? ఎవ్రీడే ఎగ్ పెడుతురా? పక్కానా? ఒకటి పెడుతురా, రెండు పెడుతురా? వన్ ఎగ్గా? బాగుంటుందా కర్రీ? అవునా? టిఫిన్కి ఏం పెడుతురు పొద్దున?
Idli with chutney.
Okay, ఆ లాస్ట్లో నువ్వు చెప్పు ఏం పెడుతురు? ఇడ్లీ విత్ చట్నీయా? ఎవ్రీడే ఇడ్లీయా?
No ma'am.
రేపేం పెడతారు చెప్పు మెన్యూలో? పులిహోరనా? బాగుంటుందా పులిహోర? టేస్ట్ ఓకేనా? సార్లు సరిపడా ఉన్నారా? మంచిగా చెప్తురా పాఠాలు చెప్తురా? ఏ మీడియం మీరు? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా? ఇంగ్లీష్ మీడియమా? బాగుందా? షూరా? సార్లను బయటకు పంపించి సపరేట్ మాట్లాడదామా? ఏమద్దుగా? ఓకే. నైట్ బాగుందా? చలి పెడుతుందా? బెడ్షీట్లు ఉన్నాయా?
మీ సమస్య ఉంది ఇక్కడే క్లాస్ రూమ్, ఇక్కడే పడుకునేది చెప్పండి మేడం.
సరిపోతున్నాయా? ఏముంది?
మేడం ఇక్కడే లంచ్ అంటే ఇక్కడే పడుకోవడం, ఇక్కడే స్టడీ అవర్.
అవునవును, ఇంకా స్కూల్ కాలేదట కదా, స్కూల్ బిల్డింగ్ కాలేదు కాబట్టి ఇక్కడే పడుకుంటారు, ఇక్కడే చదువుకుంటారు కదా. ఓకే. ఇంటి దగ్గర పేరెంట్స్ బాగున్నారా? ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు పేరెంట్స్?
Sunday.
Every సండేనా? Every Sunday రారా? నీది ఎక్కడ?
Kambal.
Kambalapalli. అమ్మ వాళ్ళు వస్తారా ఎవ్రీ వీక్? 2 వారాలకు ఒకసారి వస్తారా?
రెండు వాళ్ళ
2 వారాలకు ఒకసారి వస్తారా? బాగానే ఉన్నారా? హ్యాపీగా ఉన్నారా వాళ్ళు?
హ్యాపీగానే ఉంది.
మీ వెయిట్ చెక్ చేస్తురా రోజు? కూర్చో కూర్చో. ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేస్తారు వెయిట్ మీది? బరువు చూస్తుర్రా మీది? ఎప్పుడు చూసిర్రు బేటా లాస్ట్?
వీక్లీయా? ఎవ్రీ వీక్ చూస్తురా వెయిట్? డాక్టర్ ఉన్నాడా ఇక్కడ? ఉన్నాడా?
ఏం
నర్స్ మేడం ఉందా? వచ్చిపోతుందా? మంచిగా మాట్లాడుతుందా? 24 hours ఉంటారా ఇక్కడ?
ఉంది ఇప్పుడు ఉంది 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 వచ్చిపోతుంది.
ఉందా? ఉండదు కదా ఇక్కడ. అంటే వచ్చిపోతారా? రోజు ఉంటారా?
దేవరకొండ నుంచి వాటర్స్ ఉంటే ఉండేది, వాటర్స్ లేవు కాబట్టి దేవరకొండలో కంపల్సరీ.
దేవరకొండ. ఓకే. ఓహో, వాళ్ళకు కూడా క్వార్టర్స్ లేవు. డిస్పెన్సరీకి ఏమి అవకాశం లేదా ఇక్కడ?
ఇక్కడ ఉంది, తూర్పుపల్లిలో ఉంది.
ఓకే.
వెళ్తాం, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తీసుకుని పోతాం అక్కడికి.
ఇక్కడ కౌన్సిలర్స్ ఉన్నారా సార్ మనకు శాంక్షన్ స్ట్రెంత్లో?
కౌన్సిలర్స్ అంటే ఇంకా టీచర్స్లోనే స్పెషల్గా లేరు, మేమే ఇంకా డిసిప్లిన్ కమిటీ అని పెట్టేసి ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేయడం, కొద్దిగా కౌన్సిలింగ్ చేయడం అట్లా జరుగుతుంది.
లేరా? లేరా? మీరే కౌన్సిల్ చేస్తున్నారు. ఓకే ఓకే ఓకే. ఈవినింగ్ ఇప్పుడు మార్నింగ్ 5:30కి లేస్తారు కదా, ఎప్పుడు పడుకుంటు?
అవును,
మరి షెడ్యూల్ చెప్పండి, ఏం చేస్తారు పొద్దున 5:30కి లేసి?
పొద్దున నుంచి సాయంత్రం దాకా చెప్పండి ఎవరన్నా ఒకరు.
నువ్వు చెప్పు నాన్న. నువ్వే లాస్ట్. పొద్దున ఎప్పుడు లేస్తావు బేటా? 5:30యా? తర్వాత ఏం చేస్తారు 5:30 నుంచి? రన్నింగ్ పోయేటోళ్ళు రన్నింగ్ పోతారు, ఫ్రెష్ అప్ అయ్యేటోళ్ళు ఫ్రెష్ అప్ అవుతారు. ఓకే. అందరు రన్నింగ్ కంపల్సరీ లేదా? ఉంటుందా? ఓకే.
గ్రౌండ్ ప్రాబ్లం
గ్రౌండ్ ప్రాబ్లం ఉందా? ఘోరం అది. Compound wall, school building, ground. Okay sir. తర్వాత మార్నింగ్ ఫ్రెష్ అప్ అయినాక ఏం చేస్తారు? ఎన్ని గంటలకి బ్రేక్ఫాస్ట్? 7, 7:15 బ్రేక్ఫాస్టా? క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ మరి? 8:30యా? సార్లు కూడా మీతో ఇక్కడే పడుకుంటురా?
స్టే చేసిన వాళ్ళు పడుకుంటారు madam.
Stay చేసిన వాళ్ళు పడుకుంటురా? ఓకే. మిగతా వాళ్ళు వెళ్ళి వస్తారు. Okay. Morning 8:30 class. Lunch ఎప్పుడు మరి?
Lunch
12:45. Okay. తర్వాత ఎప్పటి వరకు మళ్ళీ classes?
classes 2,
2:30 to 4:30 study hour. తర్వాత బ్రేకా?
లెవెల్కి
మళ్ళీ ఈవినింగ్ స్నాక్ పెట్టారా?
పెడతారు మేడం.
ఎప్పుడు పెడతారు?
4:30 ఆఫ్టర్.
4:30 ఆఫ్టర్ 6కా? నిన్న ఏం పెట్టారు స్నాక్?
నిన్న స్నాక్స్ చెప్పండి.
నిన్న ఈవినింగ్ స్నాక్ ఏం పెట్టారు?
బెబ్బర్ బెబ్బర్ బెబ్బర్
బొబ్బర్లా? బాగుంటాయి కదా బొబ్బర్లు, నచ్చుతాయా మీకు? నాకు కూడా చాలా ఇష్టం బొబ్బర్లు. ఇంట్లో తింటారా? ఇక్కడే ఫస్ట్ టైం తింటురా? ఇంట్లో కూడా తింటారా? స్వీట్లు పెట్టట్లే ఎప్పుడు?
స్వీట్లు పెడతారు మేడం. అప్పుడు చకోడి అష్టకుడి
కేసరి, రవ్వ కేసరి, సేమియా ఫెస్టివల్స్ అప్పుడు పెడతారా?
పెడతారు.
పెడతారా? తర్వాత నైట్ ఎప్పుడు మళ్ళీ స్నాక్ తర్వాత గేమ్స్ పీరియడ్ ఉందా? పీటీ సార్ ఉన్నాడా? గేమ్స్ ఆడిపిస్తుందా? అంటే ఏంటి?
ఇద్దరు ఉన్నారు. పీడీ అంటే physical director, higher grade.
Okay okay, higher grade. ఇద్దరు ఉన్నారా? ఎవరైనా మంచిగా స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ?
స్కూల్లో? అవునా? ఏం ఆడతావు నువ్వు? కబడ్డీయా? బాగా ఆడతావా? నువ్వేం ఆడతావు నాన్న? ఖోఖోవా? మంచిగా ఆడతావా? ఆడిపిస్తురా మరి? ఆడిపిస్తురా? You liking it?
inter సొసైటీలో ఛాంపియన్షిప్ వచ్చింది మేడం మాకు 2 years back.
Championship వచ్చి దేంట్లో?
Overall champion కూడా వచ్చింది.
ఖోఖోవా?
ఖోఖో, వాలీబాల్ అన్నీ
ఓ నైస్ నైస్, కంగ్రాచులేషన్స్.
భద్రాచలంలో
అంతే కదా. నైస్. ఈ కింద వాళ్ళకి వచ్చింది అంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి వచ్చిందా, ఈ పిల్లలకి వచ్చింది?
School level,
School level.
all levels.
Okay okay okay. Night ఎప్పుడు డిన్నర్ మరి? కూర్చోబెట్ట. నైట్ ఎప్పుడు డిన్నర్? 6ఆ? 6కే స్నాక్, 6కే డిన్నర్ ఉంటుందానే? మీరు కరెక్ట్ చెప్తలేరు. 4:30 snack, 6:30 dinner. Okay. డిన్నర్కి ఏం పెట్టిరు నిన్న?
ఒక్కరే ఒక్కరే చెప్పాలి ఎప్పుడైనా.
అంతేనా? ఓకే, కూర్చో. కుక్ ఎక్కడ ఉన్నారండి? కిచెన్ ఎక్కడ ఉంది?
కిందనే ఉంది.
కింద. బాగుందా? బాగాలేదా? దారుణంగా ఉందా?
అంటే దారుణం అంటే పైన ఇప్పుడు దీనికి అటాచ్డ్ ఉన్నాయి కదా బాత్రూమ్స్ సెక్షన్, ఒక బాత్రూమ్ సేమ్ పెట్టేయకుండా దాన్ని కిచెన్గా మార్చుకున్నాం అన్నట్టు. మెయిన్ ప్రాబ్లం.
అదే ఇక లే, చిన్నగా ఉండొచ్చు కానీ ఇక ఫెసిలిటీ లేక అట్లా చేసిర్రు.
మంచిగా ఉంది, చిన్నగా ఉన్నా బాగుంది. ఇక తప్పని పరిస్థితి.
హాస్టల్ కట్టినప్పుడు అది అనుకోలేదు, అట్లా
అసలు ఏమవుతుంది, డైనింగ్ ఉంది, ల్యాండ్ లేదు సరిగా.
ప్లానింగ్ కూడా అట్లా లేదు. డైనింగ్ హాల్ లేదా? డైనింగ్ ఉంది. ఓకే Okay okay.
Land encroached 5 acres allot చేశారు, మాకు 3 ఎకర్సే ఉంది.
అయ్యో,
అటువైపు ఇటువైపు ఎంక్రోచ్మెంట్ అయింది. వాళ్ళు హద్దులు పెట్టట్లేరు, వీళ్ళు కట్టేటోళ్ళు కట్టటం లేదు. అంతే మేడం.
ఓహో. కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఎవరు రాలేదా?
వచ్చిండ్రు, వచ్చింది, దాన్ని సార్ట్అవుట్ చేస్తామని చెప్పి అన్నారు.
వచ్చిరా?
మేము తరచుగా రిప్రజెంట్ చేస్తున్నాం.
ఒక్కటి కాంపౌండ్ వాళ్ళు చాలా అర్జెంట్ అనుకుంటా, అంతే కదా?
అవును, కాంపౌండ్ వాళ్ళు చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అది ఉంటే కొంచెం కంఫర్ట్గా వీళ్ళు ఆడుకోవచ్చు లోపల. వీళ్ళ లాండ్రీ ఎట్లా? దోబి లేదా?
లేదు ఇంకా వీళ్ళే ఉతుకుంటారు
వీళ్ళే ఉతుక్కుంటున్నారా? అన్నీ మీరే ఉతుక్కుంటారు. బాత్రూమ్స్ ఎవరు కడుగుతారు మరి?
వాళ్ళే, శానిటేషన్ వాళ్ళు ఉన్నారు, అడుగుతారు.
శానిటేషన్ వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? ఇద్దరు వస్తురా? నీట్గానే ఉంటున్నాయా? పర్వాలేదా?
వీళ్ళు నల్లాలు బాగా ఇరగొడుతుంటారు.
చూడొచ్చా ఒకటి బాత్రూమ్ ఇక్కడ? చూద్దాం.
నల్లాలు మొత్తం ఇరగొడుతుంటారు పిల్లలు.
పిల్లలే నల్లలిలా కొడుతురా? ఎందుకట్లా? Why why taps break చేస్తురా ఎవరన్నా?
ఒక ట్యాప్ మనకు ఉంటే 3 years warranty ఉంటుంది. బట్ దాన్ని బ్రేక్ చేస్తారు, తొక్కుతారు, అంతా కొద్దిగా డిస్ట్రక్షన్ చేస్తారు.
అవునా? కొంచెం చేస్తురా? ఓకే ఓకే, నైస్. ఆడుకుంటారు బాగా, అంతే, ఏం లేదు. బట్ అదర్వైజ్ ఓకేనండి. వెయిట్ ఇంప్రూవ్ అవుతురా వీళ్ళ పిల్లలు
మొత్తం బాగానే ఉంది అంతా. ఒక్క క్యాంపసే నాకు ప్రాబ్లం. మీ ఎడ్యుకేషన్ ప్రాబ్లం లేదు మాకు, ఇంకా ఫుడ్ ప్రాబ్లం లేదు, అవన్నీ ఓకే ఉంది.
కొంచెం?
కానీ మనకు క్యాంపస్ ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, play ground, school building, kitchen dining hall.
I'm just concerned about health. కొంత అండర్ వెయిట్ అనిపిస్తున్నారు ఒక్కసారి.
7th class,
wait ఒకటి ఎవ్రీ 7th క్లాస్కి చిన్నగా అనిపిస్తున్నారు యాక్చువల్లీ. 6th నాన్న 7th మీరు?
7th
సిక్స్త్. అదే కొద్ది చిన్నగా అనిపిస్తుంది.
అదే.
వెయిట్ ఒక్కటి చెక్ చేసుకోవాలి కదండి మీరు.
Okay madam, sure, no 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 surely compulsory.
ఏదన్నా వీక్లీ వన్స్ 10 డేస్కో ఒక్క స్పెషల్ డ్రైవ్ పెట్టుకుందాం మేము. మీరు అట్లా అడిగితే మన జాగృతి వాళ్ళు కూడా వచ్చి హెల్త్ క్యాంప్ పెట్టమన్నా పెడతారు.
Okay madam.
అట్లేం లేదు, అంటే మేము ఎన్జిఓ కాబట్టి, political party కాదు మేము, టెన్షన్ పడకండి.
Okay okay Lions Club తెచ్చిపెట్టు.
NGO కాబట్టి లయన్స్ క్లబ్ పెట్టండి, అది బెస్ట్ కదా. కొంచెం పౌష్టికాహారము, ఈవినింగ్ ఏమన్నా లడ్డూలు అట్లాంటివి ఏమన్నా ఇస్తే మీరు లయన్స్ క్లబ్ పెట్టండి అన్న, బాగుంటుంది.
అట్లాంటిది ఏమన్నా?
మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి వెయిట్ చూద్దామని, అంతే, ఏం లేదు పిల్లలది.
Okay madam. No, sure.
ఇంకా అంతా ఓకే కదా? ఫోన్ చేసుకోవాలంటే అర్జెంట్గా చేసుకొని ఇస్తారా ఇంటికి మీకు? మమ్మీకో డాడీకో ఇస్తారు కదా, ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? పక్కా హౌస్ మాస్టర్ ఇస్తారా?
క్లాస్.
క్లాస్ క్లాస్కి హౌస్ మాస్టర్ ఉన్నారా? సెక్షన్ సెక్షన్కి హౌస్ మాస్టర్ ఉంది. ఓకే, thank you అందరికీ, బాయ్. మళ్ళీ బాగా చదువుకోండి, ఓకేనా? స్మైల్ చేస్తలేరు ఎవరు?
మళ్ళీ రావాలి అని అడగండి అక్క.
thank. <laughs> జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రేయర్ చేస్తారా మార్నింగ్ ఈవినింగ్ మీరు చేస్తురా? ప్రేయర్ ఆరు ఉంటుందా పొద్దున? క్లాస్ లీడర్ ఉన్నారు ఎవరన్నా? ఎవరది? ఏం పేరు చిన్న? గౌతమా? ఆల్వేస్ లీడ్ ఫ్రమ్ బిహైండ్ అని. నైస్, thank you Gautam. జై తెలంగాణ. బాయ్ అందరికీ, బాయ్ బాయ్ అందరికీ, బాయ్, సీ you. బాగా చదువుకోండి, ఓకే, thank you. ఒక్క వెయిట్ ఒక్కటి కంపల్సరీ మనం. Thank you, మీకే నేను thank you చెప్పాలి. బాయ్ బాయ్ సరే బాయ్. ఎందుకు అట్లా తల పట్టుకున్నావు నువ్వు? ఓకేనా? తలనొస్తుందా? నో కదా? Bye bye, thank you, bye Gautam. కొంచెం అండర్ వెయిట్ అనిపించిర్రు నాకు సిక్స్త్ వాళ్ళు. ఒకసారి వెయిట్ చూడరా? Thank you, thank you, bye bye Ramma, thank you, bye.
Thank you madam. Bye madam.
Nalgonda MRDS నేను చూసుకుంటాను. నల్గొండ ఎంఆర్డిఎస్ మన అనాథాశ్రమం నేనే అక్కడ బిల్డింగ్.
మళ్ళీ కలుద్దాం. దాని అక్క ఇట్రా, నా పక్కరా ఒక్క నిమిషం మనం. Thank you. ఇటు వచ్చేది, ఇటు వచ్చాము.
జాగృతి వెంకట్ వాళ్ళ బామ్మర్ది మన వెంకట్ వాళ్ళ సొంతం బామ్మర్ది.
ఏ మన నల్గొండ వెంకట. Thank you అక్క, మీరు ముందుకు వెళ్ళిపోండి.
నా ఒకసారి మీడియా తీసుకోండి, లోకల్లో లేరి. కొంచెం నా ఫేసు చిన్నగా ఉన్నది. జై తెలంగాణ. ఇవాళ దేవరకొండ మండలంలో కొమ్మపల్లి గ్రామంలో ఎస్టీ బాలుర రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్నాం మేము ఇక్కడ. మరి ఈ పాఠశాల గురించి ప్రత్యేకంగా ఇంత దూరం ఎందుకు వచ్చినామంటే, ఒకరోజు నేను పేపర్లో వార్త చదివిన, మొన్న పడ్డ వానలకు తాళ్ళు పట్టుకొని మొత్తం విద్యార్థులందరూ కూడా మరి బయటకు వచ్చిండ్రని చెప్పి వార్తలు చదివి అసలు ఇట్లా ఎందుకైంది, ఏంటి ఈ స్కూల్ పరిస్థితి అని చూడాలని ఈ దేవరకొండ, ఈ నల్గొండ పర్యటనలో ఈ స్కూల్ని పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా చాలా లోతట్టు ప్రాంతంలో నిర్మాణం జరిగింది. కాంపౌండ్ వాల్ లేదు, అట్లానే మినిమం ఫెసిలిటీస్ పిల్లలకు లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఓన్లీ హాస్టల్ ఉంది, క్లాస్ రూమ్స్ కానీ స్కూల్ కానీ లేదు. సో ఇప్పుడు పిల్లలు ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడే చదువుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. కాబట్టి కొంచెం దయనీయంగా ఉన్నది, ఇబ్బందికరంగా ఉన్నది. శానిటేషన్ టెండర్ పిలిస్తే కూడా ఆ టెండర్లో కేవలం ఇద్దరే శానిటేషన్స్ వర్కర్ వచ్చారని చెప్తున్నారు. దాంతో ఇంత పెద్ద స్కూల్లో 450 మంది పిల్లలు చదువుకునేటటువంటి స్కూల్లో అన్ని బాత్రూమ్స్ ఇద్దరు వర్కర్స్ కడగడం అన్నది చాలా దారుణంగా ఉంది. అట్లనే దోబీ లేరు, పిల్లలు కూడా వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఇట్లా మినిమం ఫెసిలిటీస్ లేకుండా ఇక్కడ స్కూల్ ఉంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న కలెక్టర్ గారిని, ఇక్కడ 5 ఎకరాల భూమి అలొకేట్ చేశారు. ఈ 5 ఎకరాలలో ఎంక్రోచ్మెంట్ అయ్యి 3 ఎకరాలు మాత్రమే వీళ్ళకి మిగిలింది. మొన్న వచ్చిన వరదల్లో ఇక్కడ కంప్లీట్గా వెనుక ఉన్న వాగు పొంగి ఇక్కడికి నీళ్ళు రావడం జరిగింది. సో అర్జెంట్ అవసరమైతే ఈ 5 ఎకరాలు పంచనామా చేసి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ముందు స్కూల్కి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయండి, దయచేసి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయండి. అదేవిధంగా ఎట్లా అయితే హాస్టల్ కట్టారో అట్లనే స్కూల్ కట్టడానికి కూడా తక్షణమే టెండర్ పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. పైగా శానిటేషన్ వర్కర్సు, ఫుల్ టైం దోబీలు, అన్నిటికన్నా ఎక్కువ కొంత పిల్లల్ని చూస్తే నాకు పౌష్టికాహార లోపంలాగా అనిపించింది. కాబట్టి ఏఎన్ఎం గారు ఉన్నారు, వారికి కూడా నేను రిక్వెస్ట్ చేసిన హెల్త్ క్యాంప్స్ పెట్టండి, వెయిట్ చూసుకోండి పిల్లలదని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ అంశాలన్నిటి మీద కూడా స్థానిక ఆర్డీఓ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి సారించాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ ఉండేటటువంటి పిల్లలు స్పోర్ట్స్లో మంచి ఇంట్రెస్ట్ చూపించి స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళకి అవార్డ్స్ వచ్చినాయని చెప్తున్నారు. పిల్లలు ఓవరాల్గా చాలా అద్భుతంగా కనపడుతున్నారు, మంచి లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఓన్లీ థింగ్ హెల్త్ విషయంలో, కౌన్సిలర్ లేనటువంటి విషయంలో దయచేసి ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని నేను కోరుతున్నా. నేను టీచింగ్ స్టాఫ్ని, క్లీనింగ్ స్టాఫ్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చిన్న కిచెన్ ఉన్నా కూడా హెల్తీగా వాళ్ళు వండి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాత్రిపూట డ్యూటీలు కూడా టీచర్లే చేయాల్సి వస్తుంది. నేను మళ్ళీ అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని, విధానాన్ని మారుద్దాం, ఖచ్చితంగా హాస్టల్ మెయింటెనెన్స్కి సపరేట్ స్టాఫ్ని పెడదామని చెప్పి ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. టీచర్లే నైట్ అంతా ఉండి డ్యూటీ చేయడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దాని మీద ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరుతూ thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.